కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
బుద్ధ భవన్లో సోమవారం అక్రమ చెరువులు కానీ అక్రమ పార్కులకు సంబంధించిన ఫిర్యాదుదారులు చాలా మంది చేరుకుంటున్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్తో మాట్లాడి ఆ యొక్క సమస్యను సాల్వ్ చేయడానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఒక అతను ఉన్నారు. వారు ఏం ఫిర్యాదు చేశారు, కమిషనర్ గారికి ఏం చెప్పారు, వారి సమస్య ఏంటో తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు,
నా పేరు రమేష్ సిస్ట్లా. నేను రామకృష్ణాపురం ఆఫీసర్స్ కాలనీ నేరేడ్మెట్ దగ్గర నుంచి వచ్చాము.
ఏంటి సమస్య, మీరు ఏం ఫిర్యాదు చేశారు సార్?
మా సమస్య ఒక క్లిష్టమైన సమస్య సృష్టించారు. మాది చాలా తేలికైన వ్యవహారాన్ని చాలా క్లిష్టం చేశారు. ఒక 60 ఏళ్ల కిందట ఒక లేఅవుట్ మాకు శాంక్షన్ అయింది మున్సిపాలిటీ నుంచి. ఆ layout approved layout with 24/68 dated 8th of April 1968.
Private land మొత్తం పూర్తిగా.
ఈ ల్యాండ్ లార్డ్ ఏమో సరే లేట్, ఆయన లేరు ఇప్పుడు, ఎస్ మధుసూదన్ రెడ్డి గారు. వారు దానికి ఓనరు, వారే ల్యాండ్ లార్డు, వారే సర్పంచ్ కూడా. సో ఆ రెండు వైపులో కూడా ఆయనే సంతకాలు చేసి స్వదస్తూరితో వారు మాకు అన్నీ అమ్మారు.
ఎంతమందికి అమ్మారు సార్ ఆ లేఅవుట్లన్నీ?
మొత్తం ఒక 200 పైన ఉన్నారండి.
వాళ్ళందరూ బాధితులేనా ఇప్పుడు?
అందరూ బాధ అంటే బాధితుల కిందము మా అందరి బాధ ఏంటంటే, బాధితుల కంటే ఒక ప్రభుత్వ స్థలాన్ని ఒక కబ్జాదారులు దొంగ పత్రాలు సృష్టించి వాటి మీద మా మీద ఒక పెత్తనం చేసి ఆ పార్క్ని వారిదిగా వారు సొంతం చేయడానికి ప్రయత్నం చేసినప్పటి నుంచి మాకు ఇబ్బందులు మొదలైనవి. సో మాకు పార్క్ డెవలప్మెంట్ కానీ, బౌండరీ వాల్స్ కట్టుకోవటానికి కానీ, చిల్డ్రన్స్ పార్క్ డెవలప్ చేయడానికి కానీ ఎటువంటి బ్రీదింగ్ స్పేస్ రాలేదు. మాకు 90 to 95% court కేసెస్తోనే సరిపోతుంది.
ఎంత ప్లేస్లో ఉంటుంది సార్ ఆ పార్క్ అనేది?
3000 కొంచెం ఎక్కువే ఉంటుంది సార్.
మరి ఇప్పుడు ఆ పార్క్ ఎవరి ఆధీనంలో ఉంది, ఆ పార్క్లో ఏం నడుస్తుంది
ఆ పార్కు స్థలము మేమే ఆధీనంలో ఉంచుకున్నాం, మేము వారిని రానియలేదు. వారు పత్రాలలో స్వాధీనం చేసుకుంటున్నారు కానీ ఫిజికల్గా పొజిషన్ మా చేతిలోనే ఉంది. మేము ఎటువంటి అవకాశం వారికి ఇవ్వలేదు, మేము ఇవ్వం కూడా. అదే వారితో కూడా ఇప్పుడు వచ్చాను. పెద్దలు రంగనాథ్ గారు ఉన్నారనే ధైర్యంతో మాత్రం వచ్చాము. ఇంతవరకు ఏదో అవస్థ పడుతున్నాము. రంగనాథ్ గారు హైడ్రా టీము వారు మొదలుపెట్టి వారు ఆధ్వర్యం వహించినప్పటి నుంచి అద్భుతమైన విజయాలు, మంచి కార్యక్రమాలు, మంచి పనులు, మాలాంటి సామాన్యులకి ధైర్యము, మాలాంటి సీనియర్స్కి ఇది మళ్ళీ ఇంకా కృషి చేయొచ్చు, ఇదేదో ఉంది అనే ఒక ఇది ఆశ కల్పించారు. అండ్ ఒకటి రెండు సందర్భాల్లో మేము చూసాము, వారు చేస్తున్నవి మేము టీవీలో వందలు చూసాము. అండ్ మా దగ్గర కూడా ఇంకో సందర్భంలో వారు ఒక చిన్న హెల్ప్ చేశారు. ఒక రోడ్డు ఎంక్రోచ్మెంట్ ఉంటే అది కూడా మేము తీర్చేసాము వారి సహాయంతో. సో ఇప్పుడు ఈ వీరితో మాకు కావాల్సింది అంటే దొంగ పత్రాలు సృష్టించి వారు దొంగ లేఅవుట్స్ తీసుకొచ్చి వాళ్ళు దొంగ అంటే అబద్ధాలు జిహెచ్ఎంసీకి చెప్పి, హెచ్ఎండిఏకి చెప్పి, ఎల్ఆర్ఎస్ చేసి బిల్డింగ్ అప్రూవల్ తీసుకునేటప్పటికి మాకు వచ్చిన నష్టం అయిపోయింది.
ఇప్పుడు? సార్ ఏమన్నారు మీరు మాట్లాడిన తర్వాత, ఫిర్యాదు చేసిన తర్వాత హెల్ప్ చేస్తున్నారా, సాల్వ్ చేస్తారా?
సార్ చెప్పింది ఏంటంటే, సార్ ఏమన్నారంటే దీనికి తగ్గ మెషినరీ, గవర్నమెంట్ మెషినరీని కలిపి, పెద్దల్ని కలిపి 4-5 డిపార్ట్మెంట్స్ ఇందులో ఉన్నాయి. వారు మా సమస్యకి సరైన మార్గం చూపిస్తానని మాకు హామీ ఇచ్చారు.
అంటే మీకు ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఒక నమ్మకం అయితే వచ్చింది ఇక్కడ?
నాకు చాలా నమ్మకంగా ఉంది.
చెప్పండి సార్.
నా పేరు వెంకటరెడ్డి, ఆదిత్యనగర్ కాలనీ ప్రెసిడెంట్ను. మాకు ఓపెన్ ప్లేస్ల గురించి మాది యాక్చువల్గా మా లేఅవుట్ ఇది అప్రూవ్డ్ లేఅవుట్, హెచ్ఎండిఏ ఉన్న జిహెచ్ఎంసి అప్రూవ్డ్ లేఅవుట్ ఉన్నా కూడా మా ఓపెన్ ప్లేస్లన్నీ ఆక్యుపై చేసి హట్స్ ఇవన్నీ వేయిస్తున్నారు అక్కడ ప్రజెంట్ లీడర్స్. సో దాని గురించి రంగనాథ్ గారికి కంప్లైంట్ చేయనని వచ్చినాము. కంప్లైంట్ చేసి ఉంటుంది, సార్ చూస్తానని చెప్పాడు. అదే కదా, అదే కాకుండా కొద్దిగా సెప్టిక్ ట్యాంక్ కూడా ఆక్యుపై చేశారు. దాని గురించి కూడా మేము చెప్పడం జరిగింది.
ఇప్పుడు మీరు మాట్లాడిన తర్వాత, ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఒక నమ్మకం అయితే వచ్చిందా?
సార్ చాలా టైం మాకు స్పెండ్ చేసి చాలా విషయాలు తెలుసుకొని మాకు జస్టిస్ చేస్తానని చెప్పారు. చాలా మేము సార్కు చాలా కృతజ్ఞత.
అండ్ విజిట్ కూడా చేస్తున్నారా మీ
సార్ కూడా 2-3 రోజుల్లో విజిట్ చేసి మొత్తం నేను వచ్చి తెలుసుకొని మీకు జస్టిస్ చేస్తానని చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.